రాష్ట్రవ్యాప్తంగా గ్రూప్-2 మెయిన్స్ పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. 905 ఉద్యోగాలు భర్తీ చేసేందుకు 175 కేంద్రాల్లో రెండు సెషన్లుగా పరీక్షలు నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు నిర్వహించారు. అనేక చోట్ల ఆలస్యంగా పరీక్షా కేంద్రాల వద్దకు చేరుకున్న అభ్యర్థుల్ని అధికారులు లోనికి అనుమతించలేదు.
రాష్ట్రంలో గ్రూప్-2 మెయిన్స్ పరీక్షలను ఏపీపీఎస్సీ పగడ్బందీగా నిర్వహించింది. హాల్ టికెట్తో పాటు ప్రభుత్వం జారీ చేసిన గుర్తింపు కార్డులను క్షుణ్ణంగా తనిఖీ చేసి అభ్యర్థులను కేంద్రాల్లోకి అనుమతించారు. ఏ విధమైన సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వస్తువులను అనుమతించలేదు. పరీక్షా కేంద్రాలకు 100 మీటర్ల పరిధిలో 144 సెక్షన్ కింద నిషేధాజ్ఞలు విధించారు. సెంటర్ల వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్కు, విజయవాడలోని ఏపీపీఎస్సీ ప్రధాన కార్యాలయంలోని కమాండ్ సెంటర్కు అనుసంధానించారు. ఏఐ ఆధారంగా పనిచేసే అత్యాధునిక కెమెరాలను పరీక్షా కేంద్రంలోని అనేక కీలక ప్రాంతాల్లో ఏర్పాటు చేసి ఉన్నతాధికారులు నిరంతరం పర్యవేక్షించారు. గుంటూరు జిల్లాలో 11 కేంద్రాల్లో గ్రూప్-2 మెయిన్స్ పరీక్షలు నిర్వహించారు. విషదల ఎన్ఆర్ఐ ఇంజనీరింగ్ కళాశాల కేంద్రానికి ఆలస్యంగా హాజరైన అభ్యర్థిని అధికారులు పరీక్షా కేంద్రంలోకి అనుమతించలేదు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో 14 కేంద్రాల్లో, కడపలో 13 కేంద్రాల్లో అభ్యర్థులకు పరీక్షలు నిర్వహించారు. అనంతపురంలో పరీక్షా కేంద్రానికి ఆలస్యంగా వచ్చిన అభ్యర్థిని అధికారులు లోనికి అనుమతించలేదు. పరీక్షా కేంద్రాల వద్ద జిరాక్స్ కేంద్రాలను మూసేసి పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు. కర్నూలు జిల్లాలో 30 కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించినట్లు ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. పలు కేంద్రాలను తన సిబ్బందితో కలిసి ఎస్పీ పరిశీలించారు. తిరుపతిలో నవవధువు పరీక్షకు హాజరైంది. ఉదయం వివాహం చేసుకుని మమత అనే అభ్యర్థిని నేరుగా పరీక్షా కేంద్రానికి చేరుకున్నారు. చిత్తూరులోని పెళ్లి మండపం నుంచి నేరుగా పెళ్లి దుస్తుల్లో తిరుపతిలోని పద్మావతి మహిళా డిగ్రీ కళాశాల సెంటర్కు చేరుకుని పరీక్ష రాశారు. ఓ నిండు గర్భిణి ఇదే కేంద్రంలో పరీక్ష రాశారు. నెల్లూరు జిల్లాలో 7 కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించారు. ఒంగోలులో 7 కేంద్రాల్లో నిర్వహించిన పరీక్షలకు 3491 మంది అభ్యర్థులు హాజరయ్యారు. సమయం ముగిసిన తర్వాత కేంద్రాల వద్దకు చేరుకున్న అభ్యర్థులను పరీక్ష రాసేందుకు అధికారులు అనుమతించలేదు. ఏలూరు జిల్లాలో 6 పరీక్షా కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించారు. సెంటర్ల వద్ద గట్టి పోలీస్ భద్రత ఏర్పాటు చేశారు. విశాఖ జిల్లా వ్యాప్తంగా 16 పరీక్షా కేంద్రాల్లో అభ్యర్థులు ప్రధాన పరీక్షలు రాశారు. మధురవాడ ప్రాంతంలో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రానికి ఓ అభ్యర్థి 5 నిమిషాలు ఆలస్యంగా రావడంతో లోనికి అనుమతించలేదు. దీంతో ఆ యువతి కన్నీటి పర్యంతమైంది. ఆనందపురం మండలం గుడిలోవ ఎక్యూజే పీజీ అండ్ డిగ్రీ కళాశాల కేంద్రానికి ఇచ్చాపురానికి చెందిన రాజు అనే అభ్యర్థితో పాటు మరో వ్యక్తి సకాలంలో చేరుకోకపోవడంతో పరీక్ష రాసేందుకు అనుమతించలేదు.